రోజును మనం ఎలా ప్రారంభిస్తాం అనే దానిని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. జీవితంలో ఆనందోత్సాహాలు నెలకొని ఉండాలన్నా, ప్రతిరోజు సుఖ సంతోషాలు ఉండాలన్నా ఉదయం లేచిన వెంటనే కొన్ని వస్తువులను చూడాలని పండితులు చెప్తున్నారు. JyotishShastra ప్రకారం ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందాం. ఉదయం లేచిన వెంటనే భగవంతుడి నామాన్ని స్మరిస్తూ భగవంతుడి ప్రతిమను చూడాలని పండితులు చెబుతున్నారు. ఉదయం లేచిన వెంటనే భగవంతుడి ప్రతిమలను చూడడం వలన అనుకూలమైన ఆలోచనలు వస్తాయని, మానసికంగా ప్రశాంతంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇష్టదైవాన్ని స్మరించడం వల్ల మంచి ఆలోచనలు వస్తాయని చెబుతున్నారు. రాత్రి సమయంలో పడుకునే ముందు ఇంట్లో వస్తువులను సర్దుకొని వస్తువులను క్రమబద్ధంగా పెట్టుకోవాలి. ఉదయాన్నే ఆ వస్తువులను చూసినప్పుడు మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఉత్సాహంగా రోజును ప్రారంభించేందుకు అవకాశం కూడా ఉంటుందని పండితులు చెబుతున్నారు. లేచిన వెంటనే పగిలిన గాజు వస్తువులు లేదా చెల్లాచెదురుగా ఉన్న గజిబిజి వస్తువులను చూడడం వల్ల ప్రతికూలతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇలాంటి వస్తువులను రోజు ఉదయమే మనకు దర్శనమిస్తే మానసికంగా ఇబ్బందులు తలెత్తడంతో పాటు అనారోగ్యం బారిన పడవలసి వస్తుందని పండితులు చెబుతున్నారు. చెత్త డబ్బాలను లేదా ఖాళీ పాత్రలను చూడడం కూడా అశుభమని పండితులు చెబుతున్నారు.